మీ అందరికీ గోంగూర అనేసరికి ఒక భయం ఉంటుంది. అలర్జీలు వస్తాయి, దద్దుర్లు వస్తాయి, నొప్పులు ఎక్కువ అవుతాయి, వాతం చేస్తుంది, కాళ్ళ నొప్పులకి పనికిరాది ఇది, స్కిన్ అలర్జీస్ ఉన్న వారికి పూర్తిగా మానేయాలి, ఇది ఒక నెగిటివ్ ఫుడ్ అనేలాంటి ఇంప్రెషన్ ఉంది. కానీ అలాంటి పడని వారందరికీ కూడా నేను చూపించే పద్ధతిలో గోంగూర చేసుకుంటే అసలు ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ రావు. గోంగూరలో అనేక లాభాలు ఉంటాయి. మీరు చేసుకునే తీరులోనండి గోంగూర యొక్క పులుపుని న్యూట్రలైజ్ చేయాలంటే ఉప్పు ఎక్కువ పడుతుంది. అసలు మీకు ఈ సమస్యలన్నీ వచ్చింది ఉప్పు ఎక్కువ వాడలే తప్ప గోంగూరలో ఉండే దోషం కాదని ఈ సత్యం ఎవ్వరికీ తెలియదు. మేము ఉప్పు లేకుండా చేస్తాం కాబట్టి ఈ చట్నీని ఎంతోమందికి తినిపించినా మాకు ఇదివరకు అలర్జీ వచ్చేదండి, నొప్పులు ఎక్కువయ్యాయండి, ఇప్పుడు అసలు ఏ విధమైన తేడా రావట్లేదంటారు. నేను ఇట్లాంటిది కొన్ని వేల మంది మీద తినిపించి